హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు Koti బడిచౌడిలో ఉన్నటువంటి విమల్ మ్యాచింగ్ సెంటర్లో అయితే ఉన్నానండి. వీళ్ళేంటంటే కంప్లీట్ హాఫ్ శారీస్ కానీ మంచి వెడ్డింగ్ కలెక్షన్ కానీ కస్టమైజ్ అయితే చేస్తారు. దాంతోపాటు డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, 2 piece 3 piece trending varieties అన్నీ కూడా ఉంటాయన్నమాట. ఈరోజు స్పెషల్గా ఎలాగో పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఫంక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి మంచి హాఫ్ శారీ కలెక్షన్, వాటితో పాటు కొన్ని డ్రెస్సెస్ కూడా చూపించేస్తాను. అండ్ చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒకసారి ఇటువైపు చూస్తే అస్సలు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనమాట. మీరు కావాలంటే క్వాంటిటీలో కూడా తీసుకోవడానికి ఉంటుంది. లైక్ ఒక కలర్ ఒక డిజైన్లో మనకి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి. రెడీ టు వేర్ అండి, అన్నీ కూడా సెట్స్ లాగా ఉంటాయి విత్ can క్యాన్తో రెడీ టు wear. అంటే వీళ్ళే కస్టమైజ్ చేస్తారు, స్టిచ్చింగ్ చేయిస్తారు. సో డిజైన్స్ చాలా ఉంటాయి. సో అసలు ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయి ఏంటి అని ఒకసారి డీటెయిల్స్ కనుక్కుందాం. హలో అండి.
Hello madam.
Yeah, main మన దగ్గర ఇప్పుడు హాఫ్ సారీ కలెక్షన్ అనుకున్నాం కదా, Starting ఏ ప్రైస్ నుంచి ఉంటుందండి?
Okay ma'am. Starting readymade 2495 starting price.
ఇప్పుడు షిప్పింగ్ కూడా ఉంటుంది కదా ఎక్కడికైనా?
షిప్పింగ్ కూడా ఉంటుంది, కొన్ని అడిషనల్ ఛార్జెస్ ఉంటాయి, వితౌట్ అడిషనల్ ఛార్జెస్ ఉంటాయి.
ఓకే. సో అంటే ఇప్పుడు లైక్ ఇప్పుడు ఉన్నాయి ఏదైనా ఒక పీస్ నచ్చింది అనుకోండి, ఇందులో మీరు క్వాంటిటీ కావాలన్నా ఇస్తారా అట్లా?
ఓకే, ఇస్తాం మేడం,
ఎందుకంటే ఇంతకుముందు కూడా మీ దగ్గర నుంచి వీడియోస్ చేశాను కదా, ఇప్పుడు ఇంకా క్వాంటిటీ ఉంది.
చేసాము మేడం.
అసలు ఇప్పుడు చూస్తే షాక్ అయిపోవాలన్నమాట, అంత క్వాంటిటీ ఉంది.
క్వాలిటీ ఉంది. అప్పుడు స్టార్టింగ్ చేసాం, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయింది మన కలెక్షన్.
ఆ క్వాంటిటీ చూస్తే చూడండి. ఇంకొకటి ఏంటంటే ఇట్లా మెటీరియల్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు ఫ్యాబ్రిక్స్ అయినా తీసుకోవచ్చు కస్టమర్ మన దగ్గర నుంచి, అట్లా కూడా తీసుకోవచ్చు.
ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకు. ఫ్యాబ్రిక్ మీటర్ వైజ్ లెక్క తీసుకోవచ్చు మేడం.
ఇంకా కంప్లీట్ రెడీ టు wear కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
అది మనకు ఇంకా కలెక్షన్ కావాలంటే మన షాప్కి విజిట్ అయితే చూపిస్తాము.
అవును, ఎందుకంటే ఇంత కలెక్షన్ చూడాలంటే మనం వీడియోలో చూపించలేం కదండి. చాలా మనకి Koti బడిచోడిలోనే ఉంటుంది Vimal Matching Centre.
Pillar number 1198.
చాలా ఓకే, చాలా ఇయర్స్ నుంచి ఉన్నటువంటి స్టోర్. నా చిన్నప్పటి నుంచి కూడా మీ దగ్గర షాపింగ్ చేసిన అది అనమాట.
25 years old.
సో ఒకసారి విజిట్ చేసేసేయండి, లేదు అంటే ఇప్పుడు చూపించిన వాటిల్లో నుంచి కూడా మీరు ఆన్లైన్ షాపింగ్ అయితే చేయొచ్చు. ఇది మనకి కలంకారీ ప్లస్ ఏంటంటే కట్ వర్క్ బార్డర్తో ఇచ్చారు.
Cut work border,
ఇది కంప్లీట్గా ready to wear కదండి.
ready to wear madam. దీంట్లో మనకు 3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి విత్ can can. Hands కూడా ఏంటంటే మనకు 3/4 హ్యాండ్స్ వరకు అవైలబుల్, ready to wear
బ్లౌజ్ కూడా రెడీ టు వేరే, స్లీవ్స్ ఇన్సైడ్ ఉంటాయి, మనం ఇంకా అటాచ్ చేయించుకోవచ్చు. ఇది దుపట్టా దీంట్లోనే ఇచ్చేసారు ఇట్లా కదా.
including dupatta.
Okay okay, ఎంత కాస్ట్ అండి అది ఇప్పుడు?
ఇది 2495 madam. 3 colours available.
ఆహా, Colours ఇక్కడ ఉంటాయి చూడండి. అంటే ఇప్పుడు మనకి ఆఫ్ వైట్ అనేది కామన్ ఉంటుంది, ఆ border.
కామన్ bases, colours bases change.
Okay, shipping charges అడిషనలా pay చేయాలియా?
అది మూమెంట్ కిలోమీటర్స్ దాన్ని బట్టి పే.
అదే ఉంటుంది ఎంత ఛార్జ్ అనేది. ఇది ఒక కలర్ దీంట్లో ఇది దుపట్టా అండి.
దుపట్టా కూడా అంటే హాఫ్ శారీకి కాబట్టి చాలా పెద్దదిగా, విడ్త్ బాగుంది, లెంత్ బాగుంది.
విత్ పెద్ద ఇది Blouse ready to wear, French cut blouse.
blouse ఆహా ఇలా యా బాగుంది చూడండి. ఇంకో కలర్ ఉంది దీంట్లోనే. ఎన్ని కలర్స్ ఉంటాయండి ఇందులో?
3 colours.
3యా? సేమ్ లెహంగా చూసారు కదా, బ్లౌజ్ ఇది ఎట్లా చూస్తే ఇదండి బ్లౌజ్.
Dupatta.
Dupatta length కూడా బాగా ఇచ్చారు. అంటే వీళ్ళే కస్టమైజ్ చేస్తారు కదా, అందుకని లెంత్ విడ్త్ అదంతా కూడా చాలా బాగుంది. ఇట్లా 3 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది pen colour Dola silk pen Kalamkari, pure chiffon dupatta, ready to wear blouse with can can.
okay. అసలుకి ఏంటంటే బ్లౌజ్కే అంత వర్క్ చూస్తున్నాము, మీరు ఫుల్ లెహంగాకి ఇచ్చారు, Full లెహంగాకి ఇచ్చారు.
Full lehenga all over work.
ఇంకొకటి ఇప్పుడు దుపట్టా, ఇది ఆహాహా అట్లా.
Dupatta pure chiffon ma'am, chinon chiffon. అలా మీకు కొంచెం మ్యాచింగ్ కలర్ ఏమైనా కావాలంటే సెట్ చేయించి ఇచ్చేస్తాం.
అయితే వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే ఇప్పుడు దుపట్టా ఇది మ్యాచింగ్ చేశారు కదా, ఇది కాదు ఇంకా వేరే కలర్ మ్యాచింగ్ చేయాలన్నా కూడా చేస్తారనమాట అట్లా.
ఇందులో కూడా 4-5 కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఎంతండి కాస్ట్?
ఇది వచ్చేసి 5975.
5975.
దీంట్లోనే మనకు ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే, ఫ్యాబ్రిక్ ఉందియా?
ఫ్యాబ్రిక్
ఆల్రెడీ ఫ్యాబ్రిక్ ఉంది, ప్లస్ ఇందులో కూడా
రెడీ టు వేర్ స్టిచ్చింగ్ కూడా ఉంది.
మీరు కొంచెం దగ్గర నుంచి చూడండి, ఎందుకంటే ఇది 1 ఇప్పుడు మీటర్లా కూడా ఇందులో తీసుకోవచ్చు.
మీటర్ లెక్క ఇస్తాము.
ఓకే, అంటే ఈ కలర్స్లో మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు, లేదంటే మనం ఇక్కడ నుంచి క్లాత్ తీసుకోవాలన్నా కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ ఉంటుందండి క్లాత్ అయితే. జస్ట్ బ్లౌజ్కి తీసుకోవాలంటేనే చాలా ఎక్కువ కాస్ట్ పడుతుంది. అలాంటిది మీరు లెహంగా మొత్తం ఇందాక చూపించింది full stitched ఇక్కడ ఉన్నాయి చేసిస్తారా?
Plus all over full ready to wear madam. అలా ఇంకోటి మమ్మీ డాటర్ కాంబో కూడా రెడీ చేపిస్తాను.
Okay,
Sisters combo, mummy daughter combo available.
ఇంకెట్లయినా combos కావాలంటే
ఎలా కావాలి అట్లా జస్ట్ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి లేకపోతే షాప్కి విజిట్ కావచ్చు.
ఇప్పుడు సేమ్ ఇందులోనే ఒక 3-4 పీసెస్ ఇదే కలర్లో కావాలన్నా కూడా చేసిస్తారు. Mom and daughter combo కూడా చేసిస్తారు.
Okay ma'am, mommy daughter combo
లైక్ ఇదే సింగిల్ ఇందాక వేరే కలర్ చూసాం మనము, అట్లా కూడా తీసుకోవచ్చు.
blouse
ఈ బార్డర్ కలర్ ఏదైనా మనకు మ్యాచ్ చేస్తారు దుపట్టా.
మ్యాచ్. ఇది మనకి హ్యాండ్స్ వచ్చేస్తుంది మేడం. దీంట్లో పర్పుల్ కలర్ దుపట్టా మనకి మీకు కాస్ట్యూమ్ ఏది కలర్ కావాలి, గ్రీన్, బ్లూ, purple yeah brown, your wish.
ఓకే, అవునవును దాన్ని అట్లా. Okay, so అక్కడ నెక్స్ట్ బనారస్ అండి, అది సెమీ స్టిచ్డ్.
ఇది సెమీ స్టిచ్ మేడం. ఇది మనకు ఇప్పుడు బ్లౌజ్ ఒకటి స్టిచ్ చేయించుకోవాలి, లెహంగా సైడ్ స్టిచ్ చేయించుకోవాలి.
సెమీ స్టిచ్ అంటే వన్ సైడ్ ఓపెన్ ఉంటుంది లెహంగా, అట్లా బ్లౌజ్ కుట్టించుకోవాలి.
వన్ సైడ్ ఓపెన్ ఉంటుంది. ఇది బ్లౌజ్ రెడీ టు
ఇది సెమీ స్టిచ్డ్
కుట్టించు. ఇది వచ్చేసి మనకు 1695 పడుతుంది మేడం. దీంట్లో 5 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
1695.
1690 కలర్స్, 5 కలర్స్.
కలర్స్ ఉంటాయండి. ఓకే, బాగుంది. అలా ఇంకొకటి కూడా ఉన్నట్టుంది కదా.
మళ్ళీ ఇంకొకటి ఇది మనకి క్రంచ్ ఫ్యాబ్.
ఓకే, crush with work.
ఇది Crunch fab.
నాకు క్రష్ అనుకున్నా.
Kanchi frock madam.
Okay.
వచ్చేసి ప్యూర్ ఎంబ్రాయిడింగ్ ఇది. దామన్లో ఎంబ్రాయిడింగ్ కట్ వర్క్ వస్తుంది మ్యామ్. చున్నీ కూడా same fabric, Kanchi frock.
Same తీసుకున్నారు.
Actual అన్నిటికీ షిఫాన్ నెట్ వస్తుంది, కామన్ అయిపోయింది.
అవునవునవును.
దీనికి ఏంటంటే సెమీ స్టిచ్లో సెట్ చేసామన్నమాట. ఓన్లీ కంచి ఫ్రాక్. ఇది బ్లౌజ్ సెమీ స్టిచ్.
ఎంతండి అది కాస్ట్?
ఇది వచ్చేసి 2495. ఇందులో మనకు 4 కలర్స్ అవైలబుల్.
ఓకే. అయితే ఇందాక మీరు ఇది 1695 అన్నారా?
1695లో మ్యామ్.
ఇవి కలర్సా?
ఇలా 5 కలర్స్.
బాగుంది. ఇది చూడండి, సెమీ స్టిచ్ ఉంటాయి అంతే. బ్లౌజ్ మనం కుట్టించుకోవాలి.
సేమ్ స్టిచ్, అది సైజ్ ప్రకారం స్టిచ్ చేయించుకోవచ్చు. XXL వరకు అవైలబుల్
క్లాత్ అయితే మీరు ఇస్తారు, అంటే విడ్త్ అలా ఉంటుంది.
ఇస్తాం. ఓకే మ్యామ్,
సైడ్కి ఒక్కటి మనం ఆల్ట్రేషన్ చేయించుకోవాలి, బ్లౌజ్ కుట్టించుకోవాలండి.
ఆల్టరేషన్ అంతే మ్యామ్.
చాలా బెస్ట్ ప్రైస్. అంటే ఒక్కోసారి ఏంటంటే ఏదైనా మ్యాచ్ అయ్యే బ్లౌజ్ కూడా వీళ్ళకు ఉంటే చేయించుకోవచ్చు అట్లా.
ఉంటే అది చేపిద్దాం మనము, ఎందుకంటే మన చాలా కలెక్షన్ ఉంది. మనకి కాంట్రాస్ట్ కావాలన్నా సెట్ చేపించవచ్చు.
అవును, బ్లౌజ్ అలా కావాలన్నా తీసుకోవచ్చు, లేదు మేము ఇట్లా ఇలాగే తీసుకుంటాము అన్నా కూడా మన ఇష్టం.
Your wish.
1695.
1695 price.
Colours అయితే బాగున్నాయి. రెడ్ అండి, అలాగే వైన్ కలర్ కవర్ తీస్తే బాగా కనబడతాయి.
Red, parrot green.
బాగున్నాయి కలర్స్. Budget range.
దీంట్లో ఇంకొక వెరైటీ కూడా వచ్చింది మేడం. అది sample, only one piece sample.
Okay.
ఇప్పుడు పట్టు స్టైల్ కస్టమర్స్ అడుగుతున్నారు, వాళ్ళ కోసం. Running blouse,
All over all over ఉంది weaving.
all over all over weaving, front and back running blouse. చున్నీ వచ్చి ప్యూర్ షిఫాన్.
ఇదెంత కాస్ట్ అవుతుందండి మనకి?
ఇది 1895 మేడం.
1895.
దీంట్లో మీకు కావాలంటే అది కాంటాక్ట్ నెంబర్కి పోయి కలర్స్ పిక్ చేస్తాం మేడం.
ఓకే, వీడియో కాల్ అట్లా కూడా చూసుకోవచ్చు. పిక్స్ అయితే అన్నీ పంపిస్తారండి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి కంచి ఫ్యాబ్లో 5 కలర్స్.
నెక్స్ట్ చూద్దాం. ఇందులో ఉన్నాయి కదా, ఉన్నాయి ఇక్కడ. ఇందులో కలర్స్
ఏ కొల్లే
చూడండి ఇట్లా అండి.
కంచి ఫ్యాబ్.
ఇట్లా సెమీ స్టిచ్ అంటే ఐడియా ఉంటుంది అందరికీ, కాకపోతే మళ్ళీ ఒకసారి చూస్తే ఇలా సైడ్కి అటాచ్ చేసుకోవాలండి. బ్లౌజ్ మెటీరియల్ మనకి ఇట్లా ఇస్తారు, మన సైజ్ని బట్టి మనం కుట్టించుకోవాలి. ఇది ఎంత అన్నారు కాస్ట్?
ఇది 2495 madam.
2495.
4 colours available.
ఈ Fabric అయితే ప్రీమియం క్వాలిటీ అండి, ప్రతిదీ కూడా premium quality.
Kanchi fab ఇప్పుడు రన్నింగ్ చాలా ఉంది madam.
Okay, colours next చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి ఇది pen Kalamkari off
yeah, ఇంకా చాలా డిజైన్స్ తీసి పెట్టారు మనకి, చూద్దామండి అవి కూడా. దుపట్టా చూపిద్దాంలేండి ఫస్ట్ lehenga.
okay,
ఎంత బాగుంది, బ్లాక్ అండి. మనకి ఇదంతా కూడా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
black
ఇట్లా ఇక్కడ చూస్తే మనకి పిచ్వాయి ప్రింట్స్ అంటాము, వాటితో పాటు ఇక్కడ మనకి అవుట్లైన్ అంతా వర్క్ ఇచ్చారు. ఇలా బార్డర్ కూడా
cut work border
దుపట్టా ఇది చూస్తే ఇది కూడా మంచి కట్ వర్క్, పీచ్ కాంబినేషన్ బాగా సెట్ అయింది. బ్లౌజ్ కూడా ready to wear.
Ready to wear, hands inside ఉంటాయి మేడం. అది మనకి ఎల్బో హ్యాండ్స్ వరకు వచ్చేస్తుంది.
అదొక్కటి మనము ఆల్టరేషన్ చేయించుకోవాల్సి వస్తుంది. ఏ కాస్ట్ అండి ఇది?
ఇది వచ్చేసి 5495 మేడం, 5495.
5495.
ఇంకోటి వన్ క్రీమ్ కలర్ అవైలబుల్, అది వాట్సాప్లో పిక్ చేస్తాం.
ఓకే.
అండ్ ఇది ఒకటి 2495, printed Kalamkari, self, all over self,
ఆహా, tissue shine అయితే ఉంది. దీనికి బ్లౌజ్ ఇది, స్లీవ్స్ ఇన్సైడ్ ఉంటాయి. 2495.
2495.
దుపట్టా ఇది.
దీంట్లో 2 కలర్స్ అవైలబుల్. దుప్పట్ట కూడా all over Kalamkari.
Okay, all over Kalamkari.
ఇది one colour, purple colour,
Second colour ఇది. self ఇచ్చారు మనకి దుపట్టా అనేది.
self blouse. దీంట్లో ఇంకా అవైలబుల్ 3 కలర్స్ ఉన్నాయి మేడం. దాంట్లో మీకు పిక్స్ పెట్టేస్తాం మేము.
ఓకే, హెవీ బనారసి
ఇంకోటి dola silk self Paithani border,
all over ఇచ్చారు. Paithani border,
self blouse,
back hooks ఇచ్చారు.
contrast, back hooks madam.
ఇది దుపట్టా.
దుపట్టా
ఎంతండి కాస్ట్ ఇది?
ఇది 3295 మేడం.
3295.
మరి ఇప్పుడు పట్టు స్టైల్లో వచ్చింది, డోలా సిల్క్ పట్టు స్టైల్లో మేడం.
అవును, చాలా గ్రాండ్గా ఉంది. దుపట్టాస్ బాగా విడ్త్ లెంత్ బాగున్నాయి.
ఇందులో మనకి 3 colours, one purple,
ఎందుకంటే మనం కుట్టించుకోవడానికి ఎక్కువ కాస్ట్ పడుతుంది కదండి. ఇంకో ఒక్క స్లీవ్స్ ఒక్కటి పెట్టించుకోవాలి.
ready to wear madam. ఇది
అది కూడా మీ దగ్గర వస్తే టైలర్స్ వీళ్ళందరూ ఉంటారు, చేయించి ఇచ్చేస్తారు.
వస్తే చేపించేస్తాం మనం. షాప్కి విజిట్ అయితే అన్ని ఫెసిలిటీస్ ఇస్తాం మేడం.
అవును,
ఇది ఒకటి టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు.
ఇది వచ్చేసి మన గేరా పెద్దగా పెడతాం, 4.5 మీటర్ గేరా, సెల్ఫ్ బ్లౌజ్, చున్నీ కాంట్రాస్ట్ విత్ can can అన్నిటికీ, with can can,
అన్నిటికీ can lining, ఒక 2-3 లైనింగ్స్ ఉంటాయి అనుకుంటా దీంట్లో.
3 layers, 3 layers
3 layers ఉంటాయి. with belt కూడా ఇచ్చారా?
with belt వస్తాను ఇస్తాను.
అన్నిటికీ ఉన్నట్టుంది ఎక్కువ వాటికి చూస్తే. సేమ్ ఫ్యాబ్రిక్తో బెల్ట్ కూడా రెడీ చేశారండి. ఎంత అన్నారు కాస్ట్?
ఇది 3895 మేడం.
ఓకే
ఇలా మనకు 5-6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నేను 2-3 చూపిస్తున్నాను మీకు.
ఓకే,
ఇది వన్ కలర్
కొంచెం రోజ్ పింక్ షైన్ అంటాం చూడండి అది.
పింక్,
ఇవి చీరలు బాగా ట్రెండ్ ఉన్నాయి ఈ మధ్య.
ఇవి ట్రెండ్ ఉంది మేడం.
ఇప్పుడు ఇందులో ఇవ్వ
ఇప్పుడు మొత్తం లైన్ ఆఫ్ సైజ్లో అడుగుతుంది. పింక్ ఫుల్ గేరా 5 meters, 4.5 to 5.
ఫుల్ గేరా వచ్చింది. Okay,
ఇది ఎల్లో.
ఎల్లోకి గ్రీన్ మ్యాచింగ్ బాగుంది.
దీంట్లో మనకు ఎల్లో ఒక వన్ దాంట్లో ఏంటంటే గ్రీన్ వద్దంటే మనకు మెరూన్ కూడా ఆప్షన్స్లో ఇస్తాం మనము కావాలి అంటే.
ఆ ఆప్షన్ దుపట్టా అనేది వీళ్ళు ఎల్లో సెట్ చేశారు కదా, మెరూన్ కావాలన్నా కూడా సెట్ చేస్తారు.
మెరూన్ ఆప్షన్ ఉంది దీంట్లో ఉంది, మెరూన్ కూడా మెరూన్ ఇచ్చేస్తాం.
ఎందుకంటే అన్నీ ఉంటాయి వీళ్ళ దగ్గర, విత్ మెటీరియల్తో సహా అన్నీ ఉంటాయి.
Stuff light orange
ఇట్లా ఇప్పుడు దీనికైనా అంతే, ఈ చున్నీ అటు ఆ చున్నీ ఇటు ఏమన్నా అట్లా కావాలన్నా
దీన్ని కూడా అంతే చేసుకో. దీనికి సెల్ఫ్ కూడా వేసుకోవచ్చు. కాంట్రాస్ట్ ఇప్పుడు టైం మనం ఆరెంజ్ కలర్ సెల్ఫ్ కూడా వేసుకోవచ్చు చున్నీ.
ఇస్తారు.
ఎక్కడ అలాంటి ఫెసిలిటీ ఉండదండి. వాళ్ళు ఏది సెట్ చేశారో అదే తీసుకోవాలి మనము. కానీ వీళ్ళు మనకి అట్లా ఇవి బాగా ట్రెండ్ అండి ఇప్పుడు.
ఇది వాళ్ళు డోలా సిల్క్లో ప్యూర్ పైతానిక్లో లేస్ వర్క్ వచ్చి
Paithani with cut work, tissue ఉంటుంది.
lace work,
దుపట్టా కూడా చూడండి ఎంత Traditional border ఇచ్చారు.
dupatta pure Banaras. దీంట్లో వచ్చేసి మనకు ఈ దుపట్టా ఇచ్చాం కదండి, మీకు ఇది వద్దు అనుకుంటే మనం జార్జెట్ కూడా, జార్జెట్ కావాలంటే జార్జెట్ దుపట్టా కూడా సెట్ చేసి ఇచ్చేస్తాం.
జార్జెట్ కావాలని ఇస్తారు, మన చాయిస్. ఏ కాస్ట్లో వస్తుందండి ఇప్పుడు?
ఇది వచ్చేసి 4495 మేడం.
4495.
ఇందులోనే మీకు ఫ్యాబ్రిక్ అవైలబుల్ కాబట్టి సెట్ చేయవచ్చు.
ఫ్యాబ్రిక్ కూడా ఇస్తారు.
మీటర్ వైజ్ లేక ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్. One yellow and pink,
lavender అదే లైట్ పింక్ లాగా బాగున్నాయి. 4495.
4490.
సూపర్. సో ఇందాక చూపించినవే కాకుండా మనకి ఇక్కడ రెడీ టు వేర్లో చాలా ఉన్నాయి చూడండి. ఫుల్ క్వాంటిటీ అయితే అవైలబుల్లో ఉందండి. రకరకాల డిజైన్స్ ఉంటాయి. ఇంకా ఎవరైనా సేల్ చేయాలనుకున్నా కూడా వీళ్ళ దగ్గర నుంచి తీసుకొని మరీ సేల్ చేసుకోవచ్చు. మనకు పర్సనల్గా కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు. చూడండి ఇటువైపు కూడా అన్ని గుట్టలు గుట్టలుగా అన్నీ రెడీగా ఉన్నాయి. ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు ఇంకా. సో ఈరోజు అయితే నేను కొన్నే చూపించాను. ఇంకా డ్రెస్సెస్ కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర. అవి ఇప్పుడు ఒకసారి అయితే చూద్దాం.
3 piece collection madam ఇది.
ఓకే,
ఇప్పుడు లైట్గా సింపుల్ చిన్న చిన్న పార్టీస్ ఉంటే పార్టీ వేర్ స్టైల్లో ఎంబ్రాయిడింగ్ వచ్చేసింది మనకు.
బాగుంది.
3 piece top bottom chunni, దుపట్టా డిజిటల్లో ఉంటే బార్డర్ స్టైల్లో వస్తుంది.
okay, dupatta ఇది అంతా హ్యాండ్ వర్క్ అండి, బాగుంది. ఏ కాస్ట్లో వస్తుందండి?
ఇది వచ్చేసి మనకు 1495. దీంట్లో 4 sizes available, M to XXL వరకు Available ఉన్నాయి.
XXL.
ఇది ఒకటి సమ్మర్ స్పెషల్ కాటన్, కాటన్లో ఫ్రాక్ స్టైల్.
తర్వాత ఇది
దీంట్లో ఫ్రాక్ స్టైల్ ఉంటుంది. దీంట్లో కూడా M to XXL available ఉంటుంది మేడం.
3 పీస్.
హ్యాండ్స్ వచ్చేసి డిఫరెంట్ వస్తుంది.
అంటే మనకి 3/4 ఇచ్చి కొంచెం బెలూన్ హ్యాండ్స్ లాగా అట్లా ఇచ్చి.
బిల్
ఎంత అండి కాస్ట్?
ఇది వచ్చేసి 1395 మేడం.
ఓకే.
ఇందులో సైజ్ అవైలబుల్. ఇది కొంచెం పార్టీ వేర్ మేడం. పార్టీ వేర్లో మనకు ఇప్పుడు రాజీవాడ అని కొత్తగా వస్తుంది, రాజవాడ ఆ కాన్సెప్ట్లో గరారా ఇది స్టైల్.
రాజ్వాడ ప్రింట్స్ ఆ వర్క్. ఓకే.
దీంట్లో మీకు రాజీవాడలో 3 పీస్ సెట్స్ కూడా ఉన్నాయి మనకు. అది మనకు కాంటాక్ట్ చేసి పిక్స్ పంపిస్తాం మేడం.
ఓకే.
ఇలా స్ట్రైట్ కట్స్లో కూడా ఉన్నాయి మనకు రాజీవాడలో. ఇంకా కొంచెం కలెక్షన్ వచ్చేసి ఇది అఫ్ఘానీ బాటమ్. ఇది వచ్చేసి Afghani straight cut bottom, Afghani bottom, all over work chunni, party wear.
Full work. ఇవి complete party wear.
ఇందులో కూడా sizes available L, XL, XXL.
ఎంత అండి అది కాస్ట్?
ఇది వచ్చేసి మనకు 1795 పడుతుంది మేడం.
1795. Okay.
1695 L size, big size 1795.
అంటే XXL అట్లా కొంచెం చేయండి.
Okay అలా. ఇది ఒకటి స్ట్రైట్ కట్ ఉండండి, అది
స్ట్రైట్ కట్లో 3 పీసా?
3 పీస్. ఇది చిన్న వచ్చి డిజిటల్ దుపట్టా
ఇట్లా విత్ బాటమ్ Yellow ఉంటుంది.
విత్ బాటమ్.
ఎంతండి ఇది కాస్ట్?
ఇది వచ్చి 1195.
1195.
మనకి స్టార్టింగ్ రేట్ వచ్చేసి 895 to starting madam.
ఆహా.
మీకు అలా ఇంకా పిక్స్, ఇంకా మోడల్స్ ఇలా కావాలంటే పిక్స్ చేస్తాము. లేదంటే వచ్చి షాప్ విజిట్ చేయొచ్చు.
విజిట్ చేయొచ్చు. మెయిన్ రోడ్కే ఉంటుందండి షాప్.
విజిట్ చేస్తే చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంటాయి.
అసలు చాలా అంటే చాలా టైం తీసుకొని రావాలి.
అంతే. ఇది ఒకటి బనారసి. బనారసిలో స్ట్రిక్ట్గా చాలా ఇప్పుడు ట్రెండింగ్గా ఉంది. కస్టమర్లు చాలా అడుగుతున్నారు మాకు.
దుపట్టా కూడా చాలా బాగుంది, గ్రాండ్గా ఇచ్చారు. చాలా వాటికి యూజ్ అయ్యేటట్టుంది దుపట్టా.
దీనికన్నా వేరే దానికి సెట్ చేసుకోవచ్చు.
బాటమ్ ఒకసారి చూడండి, మనకి దామన్లో కూడా అట్లాగే వీవింగ్ ఇచ్చారు విత్ మీనా.
ఇది కొంచెం ప్యూర్ సిల్క్ కాబట్టి కొంచెం కాస్ట్లీ ఉంది, 3295. ఈ కాన్సెప్ట్లో మీకు ఇంకా పిక్స్ కూడా అవైలబుల్ ఉంటాయి.
3000.
నేను పార్టీ వేర్ ఇది.
కలర్స్ ఉంటాయా ఇందులో?
No, only size available M to XXL.
ఆహా, sizes ఉంటాయి. Okay, designs.
ఇది ఇంకొకటి daily wear madam, pure rayon.
Regular wear. ఆహా,
అన్నిట్లో రియాన్ షిఫాన్ చున్నీ వస్తుంది కాబట్టి ఇంకా మనకు సపరేట్ కాటన్ చున్నీ చెప్పి summer special,
summer special regular వేర్కి, office వేర్కి.
regular office wear yeah college wear your wish. ఇది మనకు స్టార్టింగ్ రేట్ ఇది 995.
ఆహా,
దీంట్లో starting rate 895 to starting available.
Okay
Size M to XXL. లేదు మీకు ఫ్రీ సైజ్ కావాలన్నా కూడా అవైలబుల్, వేరే దాంట్లో చూపిస్తాం మేము.
ఓకే. అంటే జస్ట్ ఇవి ఉంటాయి అన్నట్టు శాంపిల్కి చూపిస్తున్నారండి అంతే.
ఇది బాటిక్, ప్యూర్ బాటిక్ మీద హ్యాండ్ వర్క్, సీక్వెన్స్ మీద hand work
ఇది sequence ఇచ్చారు ఇట్లా, బాగుంది with lining.
with line bottom, dupatta కూడా బాటిక్ స్టైల్. ఇందులో కూడా 2 colours available and sizes కూడా.
రౌండ్ నెక్ ఇచ్చేసారు. ఇదంతా కూడా బాగుందండి అసలు. ఎంత కాస్ట్ ఎంత అండి?
ఇది 1595 మేడం.
1595.
దీంట్లో మనకి స్టార్టింగ్ 1295 టు స్టార్టింగ్ ఈ స్టైల్లో.
ఆహా,
ఇంకోటి ఫ్రీ సైజ్ పెద్ద 3XL 5XL వరకు కూడా తీసుకోవచ్చు. Frock model, summer special
frock model ఇలా మంచి గేరా ఉంది, కలీ మోడల్ ఇచ్చారు ఇట్లా.
cotton frocks, దుప్పట కూడా కాటన్ వస్తుంది.
ఆహా, ఎంతండి ఇది కాస్ట్?
క్యాజువల్ వేర్ కూడా బాగుంటుంది మేడం. ఇది వచ్చేసి మనకు 1350 1395.
ఓకే, చూడండి మంచి పార్టీ వేర్ కలెక్షన్.
ఇంకో దుప్పట కూడా ఆర్గన్జా దుప్పట వస్తుంది, కట్వర్క్ దుప్పట.
కట్ వర్క్ ఇచ్చారు ఇలా విత్ వర్క్. ఎట్లా చూడండి, కట్ వర్క్ అంతా కూడా బార్డర్ లాగా వర్క్ ఇచ్చారు. ఇది దామన్లో కూడా మంచి వర్క్ అయితే ఇచ్చారండి. సైజెస్ ఉంటాయేమో ఇందులో కూడా.
M to XXL madam. ఇది 1895 కాస్ట్ పడుతుంది.
ఆహా,
ఇది ఇంకొకటి రియాన్ షైనింగ్లో ఉంటుంది మేడం.
క్లాత్ బాగుంటుందండి.
జిమ్మిచూ స్టైల్ అనే గ్లాస్ ఫ్రెంచ్ స్టైల్లో వస్తుంది ఇది, షైనింగ్లో.
ఆ షైన్ ఉంటుంది క్లాత్ అనేది.
బాటమ్ దుప్పట డిజిటల్.
ఇలా ఏ కాస్ట్ అండి?
1495.
1495. సో ఇలా డిజైన్స్ ఉంటాయి అని చూపించటమే, ఇంకా చాలా ఉంటాయండి. తక్కువ ప్రైస్ నుంచి కూడా ఉంటాయి. త్రీ పీస్లో ఇంకొక మోడల్ అండి, రాజవాడ మోడల్ అన్నారు కదా.
రాజవాడ మోడల్ 3 పీస్ సెట్స్.
ఆహా. పైన మనము షరారాలా చూసాము,
షరారా గరారా చూస్తున్నారు కదా, అదే కాన్సెప్ట్లో ఉంటాయి మేడం.
3 పీస్.
ఇంకోటి చున్నీ కూడా ఆల్ ఓవర్ రాజవాడ ఆర్గన్జాలో ఉంటుంది.
ఆహా. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఇది. క్లాత్ చాలా బాగుంటుంది. ఈ వర్క్ కూడా మెయిన్ చెప్పాలంటే ఈ వర్క్ కోసం.
వర్క్ వస్తే చాలా ట్రెండ్ ఇది ఒకటి. అండ్ ఇది ఆర్గన్జా, ఇది 2495 మేడం.
ఎంతండి ఇది కాస్ట్ అండి? ఓకే,
దీంట్లో మనకు స్టార్టింగ్ 2095 నుంచి రాజవాడ, ప్యూర్ రాజవాడలో.
ఉన్నాయి. ఓకే, అంటే నార్మల్ వాష్ చేయొచ్చు, చాలా బాగుంటాయి.
ఇది ఒక ఎయిర్ కట్
మిర్రర్ వర్క్ ఇచ్చారు మొత్తం.
మిర్రర్ వర్క్లో రియాన్లో వస్తుంది. ప్యూర్ బాటమ్ కూడా సిల్క్ బాటమ్, చున్నీ ప్యూర్ షిఫాన్ మేడం.
ఇది కాస్ట్
ఇది 2695 మేడం.
2695.
ఇంకో వెరైటీ వచ్చి ఎయిర్ లైన్ కట్లో వస్తుంది రాజవాడలో, ఎయిర్ లైన్ కట్.
ఆహా, ఇది ట్రెండ్ ఇట్లా చూడండి కింద
ఇది బాటమ్ కూడా same printed Rajwada printed palazzo style,
ఆహా, bottom కూడా అట్లాగే ఇస్తారు.
dupatta pure chiffon. ఇది వచ్చేసి మనకి 2975 మేడం.
ఇదండి. ఓకే
ఇలా 3-4 వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. అవి మీకు ఫిక్స్ పెట్టమంటే ఫిక్స్ పెట్టేస్తాను.
ఓకే. సో ఇట్లా ఇంకా పార్టీ వేర్ కలెక్షన్ అట్లా కావాలన్నా కూడా అన్నీ ఉంటాయి అన్నమాట వీళ్ళ దగ్గర, విత్ మెటీరియల్స్తో సహా.
విత్ డ్రెస్ మెటీరియల్ అవును మేడం,
మనము మెటీరియల్స్ చూపించలేదు కదండి, ఒక 2-3 చూపించారు. పార్టీ వేర్ ఉంటాయి, సమ్మర్ కలెక్షన్ కూడా.
సమ్మర్ కలెక్షన్ కాటన్లో ఉంటుంది. ఇది ఒక ప్యూర్ బనారసీ స్టైల్లో ఉంటుంది. అండ్ ఇది కాటన్, ఇది 1350 madam.
ఎంతండి అది? Okay,
2 colours available. ఇది కాటన్లో, Cotton pure cotton.
కాటనా? Black. ఇది ఎంత ఉంది?
అది వచ్చేసి మనకి 1195 మేడం.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత?
స్టార్టింగ్ కాటన్లో 595 మేడం.
595.
595 to minimum 3000 వరకు ఉంటుంది.
మెటీరియల్స్ ఉంటాయి. సో అందులో కూడా ఒక 2 పీసెస్ పెట్టారా చూద్దాం అసలు ఎట్లా ఉన్నాయని.
ఓకే పెట్టేసి. ఇది 975. ఇంకోటి bandhani style,
bandhani trend
top bandhani, bottom bandhani, chunni కూడా బాందిని.
బాగుంది.
ఇందులో మీకు 10 కలర్స్ అవైలబుల్. ఇది ఒక pure Jaipuri cotton
Jaipuri cotton material బాగుంది
dress material, chunni కూడా ప్యూర్ కాటన్లో ఉంటాయి మ్యామ్. ఇది ప్రైస్ 850 మేడం. దీంట్లో స్టార్టింగ్ 750 టు స్టార్టింగ్ ఉంటుంది.
ఉంటాయి. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి.
ఇంకోటి చికెన్ వర్క్ మేడం,
చికెన్ కారీ వర్క్. ఆహా,
ఇది 675 స్టార్టింగ్ రేట్.
ఇలా వచ్చింది చూడండి.
చున్నీ జార్జెట్.
ఓకే.
ఇది ఒక స్టార్టింగ్ రేట్ అన్నారు కదా, 595 starting, pure cotton,
ఆహా, ప్యూర్ కాటన్. నెక్ దగ్గర కూడా మళ్ళీ లైట్ Work ఇచ్చారు.
neck work.
ప్యూర్ కాటన్ బాగుంది.
ఇది బాటమ్ కూడా ప్రింటెడ్ మ్యామ్, చున్నీ కూడా కాటన్.
595, 595 అదే.
595 స్టార్టింగ్.
ఇది ఒకటి jute fabric, same cost 595.
Jute cotton.
Jute cotton వచ్చేసి dupatta, digital dupatta style, silky dupatta.
చూసారు కదండి, ప్రతిదీ కూడా దుపట్టా అసలు చిన్నగా వస్తుందేమో అనే టెన్షన్ అక్కర్లేదు, బాగుంటాయి. విడతలు ఎంత అంత బాగుంటాయి.
ఇంకా వేరే కలెక్షన్ కూడా చూడండి. కొంచెం ఫ్యాన్సీ వేర్, క్యాజువల్ వేర్.
మెటీరియల్సే కదా? ఇది అండి గ్రీన్ పోచంపల్లి.
డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ మేడం. ఇది పోచంపల్లి మేడం.
ఆహాహా, ఇక్కడ ప్రింట్స్ కనబడుతున్నాయి. బాగుంది.
దాంట్లో టూ డిజైన్స్. ఇక్కట్లో సిల్క్ పోచంపల్లి, దాంట్లో ప్లేన్ వచ్చేసి కింద బార్డర్ వస్తుంది మేడం.
సిల్క్ మెర్సరైజ్డ్.
ఇది ఒకటి ఆల్ ఓవర్ వస్తుంది.
ఎంత కాస్ట్లో ఉంటాయి?
ఇది 1395 madam, 10 colours available.
10 colours ఉంటాయా?
ఇది వచ్చేసి full all over bottom and chunni dual colour.
1395. ఆహా, ఎంత బాగుందో చూసారా? కుట్టించుకున్న తర్వాత అవుట్లుక్ ఇంకా బాగుంటుంది. పైన అయితే గ్రీన్ ఎంత ఉంటుంది మనకి బార్డర్లో?
ఇది border same 1395 cost.
Same price.
ఇలా వస్తుంది బార్డర్.
ఆ పైన గ్రీన్ చూసాం కదా, ఆ మోడల్ అంటే బార్డర్లో ఇక్కత్ ఇస్తారు, వీవింగ్ అది.
ఆ మోడల్ ఈ కలర్
1395 bottom.
1395 bottom, chunni double colour.
ఇలా
Pure silk Pochampally madam.
Pure. So ఇలా అండి. ఇంకా మనకి అంటే సో శాంపుల్ కోసం ఇట్లా పెట్టారు.
కొంచెం పార్టీ వేర్లో కావాలంటే అలా ఉన్నాం, కొంచెం పార్టీ వేర్ వర్క్ ఇలా వస్తాం madam.
ఇంకా వర్క్తో అట్లా కావాలి, Full party wear collection materials కావాలంటే ఇట్లా
Glass crunch ఇలా 4 colours available. 1395 cost with including lining, including lining.
lining కూడా ఇస్తారు.
ఇంకా కొంచెం కాస్ట్ అంటే ఉంటుంది.
అసలు ఇవి ఎంత బాగా ఇచ్చారో ఆ వర్క్, అదంతా hand work. Dupatta కూడా ప్యూర్ ఇచ్చారు.
Pure hand work madam, dupatta కూడా ప్యూర్.
అంటే ఎవరికైనా రెడీమేడ్ సెట్ అవ్వవు అనుకున్న వాళ్ళకి ఇట్లాంటివి
వీళ్ళకు చేస్తాం. పెద్ద వాళ్ళకు సైజ్ అంటారు కదా, వాళ్ళ కోసం పార్టీ వేర్ వస్తుంది. 4 3 4 5 5XL వరకు.
3XL వాళ్ళకి కూడా వస్తుందా మెటీరియల్? ఆహా, ఓకే. ఎంత ఉందండి ఇది?
ఇది 1975 మేడం.
చాలా బాగుంది, ప్యూర్ ఫ్యాబ్రిక్తో.
ఆ కాన్సెప్ట్లో స్టార్టింగ్ మనకు 1095 నుంచి స్టార్టింగ్.
1095 నుంచి ఇట్లా వర్క్ ఉన్నవి కావాలి అంటే మంచి వర్క్ చూసారా, పర్ల్ వర్క్ ఇచ్చారు నెక్ ప్యాటర్న్ దగ్గర అంతా కూడా, Including lining.
ఆర్గంజాలో దుప్పటా వర్క్, ఆర్గంజాలో దుప్పటా వర్క్. ఇది కూడా including lining madam.
ఇంకా వేరే కొనాల్సిన అవసరమే లేదు. అది దుపట్టా కూడా వర్క్ ఇచ్చారు చూడండి, క్రీపర్ వర్క్ ఇచ్చారు మొత్తం. ఎంతండి అది?
ఇది 1095 madam.
Best ప్రైస్లో వస్తుంది.
7 colours available.
Okay, with colours అట్లా.
సో మీరు స్టోర్కి వచ్చేసేయండి, ఎందుకంటే వస్తేనే ఇంత కలెక్షన్ మనం అన్నీ కూడా చూసుకోవడానికి ఉంటుందండి. లేదు కుదరలేదు అంటే
ఇంకా స్టోర్కి విజిట్ చాలా కలెక్షన్ ఉంది, చూడలేనంత కలెక్షన్ ఉంది.
ఒక 3-4 డేస్ పడుతుంది మీ కలెక్షన్ చూపించాలంటే, అంత ఉంటుందండి. సో కుదరకపోతే ఇన్ కేస్ ఆన్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. బట్ డెఫినెట్లీ ఒక్కసారి విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి.
అట్లా హాఫ్ శారీస్తో కట్టి కూడా చూపిస్తాము, ఇట్లా సెట్ చేసి చూపిస్తాం కస్టమర్స్ని.
ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. అదే ఆల్రెడీ కస్టమర్స్ తీసుకుంటున్నారు కదా, సో అట్లా ఏది సెట్ అవుతుంది. మెయిన్ మీరు దుపట్టా అన్నది బాగుంది, మార్చి ఇస్తారు అట్లా.
దుపట్టా కాన్సెప్ట్.
సో చూసారు కదండి, Koti బడి చోడీలో స్టోర్ అయితే ఉంటుంది. ఇక వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.